పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi everyone, welcome to A M R Dairy channel. This is Mandeep Reddy. నేను మందీప్ రెడ్డి. మీరు చూస్తున్నారు A M R Dairy channel. First time channel view చేస్తుంటే ఫస్ట్ టైం ఛానల్ వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అనుకుంటే ఇప్పుడు వీడియో పెట్టిన నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు వన్ పర్సెంట్ వెళ్ళిపోయిన ఉంటుంది. మేము వద్దన్న గేదెలు కానీ ఆవులు కానీ డైరీ ఫామ్ సంబంధించిన ఎంత కానీ పరికర కానీ షీప్స్ కానీ గోట్స్ కానీ ఇతర సేల్స్ ఐటమ్స్ కానీ ఇలాగ ఛానల్ ప్రమోట్ చేసుకోవాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో ఛానల్ ఫోన్ నెంబర్ అయితే డిస్ప్లే అవుతుంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకు రెండు నిమిషాలు వీడియో తీసి నాకు పంపిస్తే రెండు నిమిషాల వీడియో కూడా అడ్డం ఫ్రెండ్స్. అడ్డం ఉంటే ఆన్ స్పాట్లో సేల్ అయ్యేదానికి అయితే అవకాశం ఉంటుంది. ఇంకా వీడియో కలుపుదాం. ఈ వీడియో వచ్చేసి మనకి బండ్లవారిపాలెం విలేజ్, కాకుమాను మండల్, Guntur డిస్ట్రిక్ట్ నుంచి అయితే మధు బెదర్ అయితే పంపిణీ జరిగింది. బెదర్ వద్ద అయితే ఒక సెకండ్ లాక్టేషన్ సంబంధించిన బుఫ్ఫలు అయితే ఒకటి సేల్కి రావడం జరిగింది. రెండో అయితే సంబంధించిన గేదె ఫ్రెండ్స్. ఇదైతే ఇది వచ్చేసి ఇంకొక టెన్ డేస్లో ఈనేదానికి అయితే అవకాశం ఉందని చెప్తున్నారు. ఒక పది రోజుల్లో డెలివరీ అయ్యేదానికి అయితే అవకాశం ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. టెన్ డేస్ అని చెప్తున్నారు. టైం వచ్చేసి ఇంకొక టెన్ డేస్లో డెలివరీ అయ్యేదానికి అయితే అవకాశం ఉందంట. మిల్క్ కెపాసిటీ అయితే ట్వెల్వ్ లీటర్స్ చెప్తున్నారు. పర్ డే ట్వెల్వ్ లీటర్స్ చెప్తున్నారు ఫ్రెండ్స్. అంటే రోజుకి పన్నెండు లీటర్ల వరకు పాలు ఇస్తుందని చెప్తున్నారు. బెదర్ అయితే పన్నెండు లీటర్ల వరకు పాలు ఇస్తుందని చెప్తున్నారు. ఇదైతే రెండో అయితే సంబంధించిన గేదెని బెదర్ అయితే చెప్పడం జరుగుతుంది. అట్టర్ క్వాలిటీ కూడా బాగానే ఉంది ఫ్రెండ్స్. బఫ్లో అయితే బాగానే ఉంది. గ్రేడెడ్ ముర్రా సంబంధించిన బఫ్లో తీసుకోవచ్చు. రేట్ అయితే ఎనభై ఎనిమిది వేల రూపాయలు చెప్తున్నారు. ఎనభై ఎనిమిది వేలు కూడా లిటిల్ బిట్ డిస్కౌంట్ అని చెప్తున్నారు ఫ్రెండ్స్. కాల్ చేస్తే వివరాలు బాగా పూర్తిగా చెప్తానని చెప్తున్నారు. వీడియో కాల్ చేస్తే కూడా చూపిస్తానని చెప్తున్నారు ఫ్రెండ్స్. బఫ్లో అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్. లెంత్ కానీ హైట్ కూడా మీడియంగా ఉంది ఫ్రెండ్స్. బఫ్లో అయితే బాగానే ఉంది. రేట్ అయితే ఎనభై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఒక లిటిల్ బిట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చూసి లైక్ చేస్తే పక్కవాడికి రిఫర్ అవుతుంది. లైక్ ఎంత ఎక్కువ లైక్ చేస్తే అంత పక్కవాడికి రిఫర్ అవుతుంది. పక్కవాడికన్నా హెల్ప్ అయితే అవుతుంది. మీకు హెల్ప్ అవ్వకపోయినా పక్కవాడికన్నా హెల్ప్ అవుతుంది. మీరు చూసి లైక్ చేస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని వన్ పర్సన్ ఛానల్ తరపున ఛానల్కి ఎంకరేజ్ చేసినట్టయితే ఉంటుంది. ఛానల్ తరపున ఏదో ఒక రూపంలో మీకు ఇది ఖచ్చితంగా హెల్ప్ అయితే చేస్తుంది. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you friends.